హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? ఈరోజు మీకు ఒక మహిమ గల దేవాలయం ఒకటి చూపిస్తానండి. ఈరోజు నేనేం చూపిస్తున్నానంటే ఆ దా ఆ గుడి యొక్క మహిమ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. ఇది ఎక్కడుందో తెలుసా మీకు? దీని గురించి కనుక మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. నాకు కూడా అలాగే అనిపించింది. మీరు ఒకసారి కనుక ఈ ప్రాంగణంలోకి ఎంటర్ అయితే మీకు ఎంత హాయిగా అనిపిస్తుందో, చుట్టూతా ఉండే వాతావరణం కానీ, చుట్టూ ఉండే నర్సరీలు, రంగురంగుల పూల మొక్కలు, ఇవన్నీ చూడడానికి ఎంతో ఆహ్లాదంగా ఉందండి. నాకైతే అలాగే అనిపించిందండి చూస్తుంటే. దారి పొడుగుతా కొబ్బరి చెట్లు ఉన్నాయండి. ఇక్కడ నర్సరీలో పూల మొక్కలు చెన్నైకి ఎక్స్పోర్ట్ చేస్తారంట. అక్కడ ఏమవుతుందంటే చాలా రకాల చెట్లు ఉన్నాయండి, వందల రకాల మందారాలు. అసలు ఆ రకరకాల మందారాలు అవన్నీ చూడడానికి ఎంత బాగున్నాయండి. అట్లాగే గులాబీ మొక్కలు ఉన్నాయి, రకరకాల కాగితాల మొక్కలు కూడా ఉన్నాయండి. మనకి దారి పొడుగుతా హైవే మీద వెళ్ళేటప్పుడు కనిపిస్తుంటాయి కదండి, అలాంటి చెట్లు కూడా ఉన్నాయండి. భలే కలర్ఫుల్గా ఉంది. ఇదంతా ఏంటా అనుకుంటున్నారా? ఇది గనక ఒక మహిమగల అమ్మవారు గుడి అండి. కొండ మీద కొలువై ఉందండి ఈ స్థలము. ఈ గుడి ఎక్కడుందంటే మేదరమెట్ల దాటిన తర్వాత చిన్న పల్లెటూరులో ఉంది. నాకు కూడా తెలియదు, పక్కన వాళ్ళు చెప్పిన ఇది విని ఒకసారి చూద్దాము అని చెప్పేసి ఆ సండే రోజు నేను ఈ గుడికి వచ్చానండి. ఇది మేదరమెట్లు దాటిన తర్వాత ఆ పల్లెటూరులో కొండ మీద ఉంటుందండి పురాతనమైన అంకమ్మ తల్లి దేవాలయము. పాత గుడి ఉంది, కాకపోతే చిన్న అమ్మవారిని అప్పుడు వెనకట్లో ఎప్పుడో మరి పాతకాలంలో ప్రతిష్ఠించారంట. అంటే చిన్న రాయిలాగా ఉంటుందన్నమాట. మనము గౌరమ్మని చేసుకుంటాం కదండి పూజలప్పుడు, అలా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుందంటండి. అక్కడ జరిగే అక్కడ కలిసిన వాళ్ళందరూ చెప్తా ఉన్నారు, అక్కడ ఏది అనుకుంటే అది జరుగుతుందండి, మీరు నమ్మకంగా అమ్మవారిని నమ్ముకొని మీరు ఏదైనా కోరుకోండి అని చెప్పారు. ఇక్కడేం ఇక్కడేంటంటే అక్కడ అనుకోని వాళ్ళ కోరికలు తీరిన వాళ్ళందరూ కలిసి ఈ గుడిని డెవలప్ చేయాలని చెప్పి అనుకున్నారంట. అందువల్ల ఇప్పుడు ఆ గుడిని డెవలప్ చేస్తున్నారండి. అందరూ దర్శనం చేసుకొని అక్కడ రావి చెట్టు కింద అరుగు ఉంటుంది అనమాట. ఆ అరుగు మీద కూర్చొని కొద్దిసేపు ప్రశాంతంగా ఉంటుందండి. కొద్దిసేపు అలా కూర్చున్న తర్వాత వెళ్తారంట. చాలా దూర ప్రాంతాల నుంచి ఆదివారం రోజు వస్తున్నారండి. నేను వెళ్ళినప్పుడు కూడా చాలామంది వచ్చారనమాట. కార్లలో వస్తున్నారు, ఆటోలలో, అట్లా బండ్ల మీద అట్లా చాలామంది వస్తున్నారు. ఆదివారం రోజు ఇంతమంది ఇక్కడికి వస్తున్నారా అనిపించింది అనమాట నాకు చూసినప్పుడు. అందరూ అమ్మవారి దర్శనానికి వస్తారంట, వాళ్ళు అనుకున్నవన్నీ జరుగుతాయంట. అయితే ఇది మొదట ఏంటంటే ఒరిజినల్గా మొదట అమ్మవారు లోపల చిన్న దాంట్లో కొలువై ఉన్నారనమాట. అయితే దాన్ని ఏం కదిలించట్లేదు వీళ్ళు ఇప్పుడు. ఫస్ట్ ఎక్కడైతే ప్రతిష్ఠించబడిందో అమ్మవారు అది అలాగే ఉంచి దాని చుట్టూతా అది గర్భగుడిలాగా ఉంచేసి దాని చుట్టూతా గుడిని డెవలప్ చేస్తూ వస్తున్నారండి.
ఆ గుడి ఇప్పుడు డెవలప్ చేసేటప్పుడు ఇదండి మొదట అమ్మవారు ప్రతిష్ఠించింది. అవి విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా మనకి అమ్మవారిది. అది దాన్ని ఆ ప్రతిష్ఠించిన ప్లేస్ని ఎక్కడ కదిలియట్లేదు వాళ్ళు. దాని చుట్టూతా ఇలా గర్భగుడి చేసేసి గర్భగుడిలాగా ఉంచేసి దాని చుట్టూతా ఇలా అంతా చూడండి ఎంత బాగా చెక్కారో, అవన్నీ ఎంత అందంగా ఉన్నాయి అంటే దగ్గర నుంచి చూస్తుంటే మొత్తం కంప్లీట్ అయినాక ఇంకెంత అందంగా ఉంటుందో ఆ గుడి అని అనిపించిందండి. అదిగోండి ఇంకా ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందండి అది మొత్తము. వెళ్ళినప్పుడు అదిగోండి అవన్నీ చూడండి ఎంత ఆ చెక్కుడు కానీ అదంతా ఎంత అందంగా ఉందంటే గుడి కంప్లీట్ అయితే ఎంత బాగుందో అనిపిస్తుంది. చుట్టూతా కూడా ఏంటంటే అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తారనమాట. ప్రహరీ గోడల మీదంతా అమ్మవారు విగ్రహాలని చెక్ పెట్టారండి. అట్లా చెక్కి కలర్స్ అవన్నీ వేస్తూ ఉన్నారు. అదిగో మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుందండి అది. ఇంకా పూర్తి కాలేదు, ఇంకా నిర్మాణ స్థాయిలోనే ఉందండి. ప్రస్తుతం ఆ అమ్మవారు అసలు స్థానాన్ని డెవలప్లో డెవలప్మెంట్లో ఉంది కాబట్టి భక్తులకి దర్శనానికి ఇబ్బంది అవుతుంది. అంద కన్స్ట్రక్షన్కి అవన్నీ రాళ్ళు అన్నీ అక్కడ పెట్టున్నాయండి, కలర్స్ అవన్నీ వేస్తూ ఉన్నారు. అది గురించి చూడండి. చుట్టూతా అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తారనమాట. మనం గుడి చుట్టూతా కనుక తిరుగుతూ ఉంటే ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఉంటుంది అనమాట. చుట్టూతా కొండ ఇవన్నీ అదిగోండి ఇంకా పెయింట్స్ అవన్నీ వేస్తున్నారు. విగ్రహాలను ప్రతిష్ఠించి అవన్నీ చెక్కుళ్ళు అవన్నీ మొత్తం అంతా గుడి అంతా చెక్కారనమాట. చాలా అందంగా ఉందండి. మొత్తం కంప్లీట్ అయినాక ఇంకెంత బాగుంటుందో అనిపించిందండి. అయితే అమ్మవారు గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ దర్శనానికి అదంతా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ముందు వైపు కొంచెం ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో కొంత డెవలప్ చేశారండి గుడిని. డెవలప్ చేసి భక్తులకు ఇబ్బంది లేకుండా ముందు వైపు నిర్మాణం చేసిన దగ్గరే దర్శనానికి అనుకూలంగా పెట్టారనమాట. ఫస్ట్లో చూశారు కదా మీరు ఆ చెట్టు ఎదురుగా, అది ముందు వైపు ప్లేస్ అనమాట. ఇదేమో వెనక వైపు ఉంటుంది అనమాట అమ్మవారిది. మొత్తం కంప్లీట్ అయినాక వాళ్ళు కలిపి చేస్తారనుకుంటా. ఆ దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారి ప్రతిరూపాలను పెట్టారండి. అంటే అమ్మవారి విగ్రహము అట్లా పెట్టున్నారు, వేరే విగ్రహాలని పెట్టారనమాట. భక్తులకి ఇబ్బంది లేకుండా దర్శనానికి అక్కడ ఉంచారనమాట. నేను ఎలా నమ్ నమ్మకం కుదిరిందంటే అక్కడ ఒక పూజారి ఉన్నారండి. ఆ పూజారి పనిచేసే వాళ్ళ అనుభవాలు అవన్నీ కనుక వింటే నిజంగా అమ్మవారి మహిమలు ఇంత బాగున్నాయా, ఇన్ని మహిమలు ఉన్నాయా ఈ అమ్మవారి దగ్గర అని ఆశ్చర్యం కలిగిందండి నాకే. అక్కడ పూజారి చిన్న వయసులో అసలు కాళ్ళు చచ్చుబడిపోయాయంట. ఎన్ని హాస్పిటల్స్ తిప్పినా కూడా వాళ్ళకి నడక రాదు, ఆ అబ్బాయి నడవలేడు అని చెప్పారంట. వాళ్ళ అమ్మకి ఎందుకో ఎవరో చెప్తే నమ్మకం కుదిరి ఆమె ఇక్కడికి వచ్చి అంకమ్మ తల్లిని మొక్కుందంటండి. మా బాబు నడిస్తే చాలు, అందరిలాగా నడుస్తూ ఉంటే చాలు అని దండం పెట్టుకొని వెళ్ళిందంటండి.
తర్వాత క్రమేణా అతని కాళ్ళు రెండు మామూలు స్వాధీనంలోకి వచ్చినాయి, నడవటం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి అతను ఏంటంటే అమ్మవారి దర్శనానికే వస్తాడండి, అమ్మవారి సేవలోనే ఉన్నాడంట. ఇప్పుడు బాగా చదువుకున్నాడు, మంచిగా జాబ్ చేస్తున్నాడంట. ప్రతి సండే వస్తాడంటండి. ఉదయాన్నే వచ్చి అక్కడంతా గుడి దగ్గర ప్రాంగణం మొత్తము శుభ్రం చేయటము, అక్కడ పూజ చేయటము, అమ్మవారికి అభిషేకాలు చేసుకోవడము, ఇవన్నీ. ఇదండి ముందు వైపు ఉన్న గుడి, దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఇంకా ఇదంతా తవ్వి ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నారండి మొత్తము. ఇవన్నీ అనుభవాలు విన్న తర్వాత అబ్బాయిది కళ్ళకి కట్టినట్టు చూపిస్తున్నాడండి. అబ్బాయి చెప్పాడు, ఇలా జరిగిందండి నాకు అని చెప్పి చెప్పారు. అట్లాగే వేరే వాళ్ళు కూడా అక్కడ జరిగిన అనుభవాలన్నింటినీ కూడా చెప్తున్నారండి. చాలా బాగా అనిపించింది. సరే, మనం అందరి దేవుళ్ళ దగ్గరికి వెళ్తాము నమ్మకంగా, అమ్మవారు కదా, అమ్మవారి దగ్గరికి ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అంటండి. ఆ చుట్టుపక్కల గ్రామాలలో అందరూ ఎవరు అడిగినా కూడా ఆ తల్లి దగ్గరికే వస్తామండి, ఆ తల్లి ఏదనుకుంటే అది చేస్తుంది. మనం మనస్ఫూర్తిగా నమ్ముకొని మనం అక్కడ గనక వెళ్ళి, మీరు నా కోరిక ఇదమ్మా, నా సమస్య ఇది, నా సమస్య నుంచి బయటపడేయండి అని అని చెప్పి గనక ఆ తల్లిని కోరుకుంటే మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందంటండి. అది అందరూ చాలామంది అనుభవం పూర్వకంగా వాళ్ళు మనకి చెప్పింది. అది సండే రోజు నేను వెళ్ళానండి. కొద్దిసేపు అక్కడ కూర్చుంటే చాలామంది వచ్చారండి దర్శనానికి, అమ్మవారి దర్శనానికి. అది చుట్టూతో ఇళ్ళు కూడా ఏమి ఉండవండి. అట్లా కొండ చూపించాను కదా మీకు, అంతా కొండ ప్రాంతమేనండి మొత్తం. ఎంతమంది వచ్చారో అసలు. నేను ఆశ్చర్యపోయాను అనమాట. ఇంతమంది ఈ చిట్ట మారుమూల ఉన్న ఈ గ్రామానికి రావడం ఏంటా మనకి, నాకు తెలియదు అప్పటి వరకు. వేరే ఒక ఫ్రెండ్ వాళ్ళు చెప్పారనమాట, ఇలా పలానా చోట ఉంది, అది చాలా బాగుంది, మేము అక్కడికి వెళ్ళాక మాకు మంచి జరిగింది అని అని చెప్పి. ఇదిగోండి, ఇది ప్రాంగణం అనమాట. వెనక వైపు కనిపిస్తుంది కదా, అది డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇది అమ్మవారిది అండి. ముందు వైపు ఏంటంటే ఇట్లా భక్తులు రావడానికి, దర్శనం చేసుకోవడానికి ఇవన్నీ ఇదండి. అందుకనే అరేంజ్ చేశారు ఇదంతా. అదిగోండి లోపల ఒక అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయి అనమాట నేను చెప్పిన పూజారి. అతనే ప్రతి ఆదివారం రోజు వస్తాడంటండి. వీలైనప్పుడల్లా మధ్యలో కూడా వస్తాడు. బాగా చదువుకున్నాడు, మంచిగా అమ్మవారికి అంతా సేవ చేసుకుంటూ ఉంటాడండి. అంత గుడి ప్రాంగణం అంతా శుభ్రం చేయడం కానీ, అక్కడ పూజ చేయడం కానీ, అమ్మవారిని అభిషేకించడం కానీ మొత్తం సకలం అతనే చూసుకుంటాడంటండి. ఎందుకంటే తనకి లైఫ్ ఇచ్చింది అమ్మవారు, ఆ లైఫ్ ఆమెకే అంకితం చేయాలి అనే ఉద్దేశంతో అతను అమ్మవారిని వదిలిపెట్టి ఉండడంట అబ్బాయి. అది చూడండి, ఇవన్నీ దర్శనానికి పెట్టిన విగ్రహాలు అనమాట. మనం ఎవరో చెప్తే మనం అంత నమ్మంగానండి. కాకపోతే ఇప్పుడు ఈ అబ్బాయి అనుభవంగా అనుభవపూర్వకంగా అతను డైరెక్ట్గా మనకి చెప్పాడు కాబట్టి నమ్మకం కుదిరింది మనకి. ఇట్లా చాలామంది ఉన్నారండి, చాలామంది కూడా అలా చెప్పారు. ఇదిగోండి ఆ పైన ఉంది కదా, పైన కనిపిస్తుంది కదా, ఫస్ట్ అక్కడ ఉండేదంటండి దేవాలయము. ఆ పైన ఎత్తుగా కనిపిస్తుంది కదా చెట్ల పైన, అది ఫస్ట్ గుడి అంటండి. అంటే ఎప్పుడో పురాతన కాలంలో ఉండే గుడి. దానికి ఇదిగోండి దారి, ఈ చెట్ల మధ్యలో నుంచి దారి కనిపిస్తుంది కదా మీకు, ఆ దారిలో నుంచి అటు పైకి ఎక్కుతారంటండి.
మన అటువైపు నుంచి ఎక్కాలి. కాకపోతే క్రమేణా ఏంటంటే అంత రాకపోకలు అవన్నీ లేక పాడుపడిపోయినట్టు, ఆ దారి అంతా కొంచెం ఇబ్బందికరంగా మా అందరూ దర్శనం చేసుకోవడానికి వీలు కాకుండా ఉంది అని చెప్పేసి ఆ అమ్మవారిని ఇక్కడ పెట్టుకుని ఉన్నారంట. ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇట్లా అందరూ అక్కడికి వచ్చి దండం పెట్టుకున్న తర్వాత అందరూ అనుకున్నవన్నీ జరిగినాయి అని చెప్పేసి అందరు కలిసి మన అమ్మవారిని డెవలప్ చేయాలి, గుడిని డెవలప్ చేయాలి, పది మందికి ఉపయోగపడే విధంగా మనం దీన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అందరు ఇట్లా డెవలప్ చేస్తున్నారు. ఏదైనా అవకాశం ఉంటే మీరు కూడా ఒకసారి రండి, వచ్చి దర్శనం చేసుకోండి.